కొత్తగా పెళ్ళైన వాళ్ళకు ఆషాఢ మాసం అయితే మస్తు సంబురం ఉంటది. ఎందుకంటే అత్తగారింటి కాంచెల్లి అమ్మగారింటికి పోవచ్చు కదా, అందుకని. అయితే ఈ ఆషాఢ మాసం ప్రత్యేకత ఏంది అనేది చెప్తానికి మైబాద్ జిల్లా హౌసింగ్ బోర్డు కాడున్న అక్కలందరూ ఒకదాన గుడి గోరింటాకు పెట్టుకొని గిట్లిగో చేతులు మా ఎర్రగా అయినాయి, గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, ఆషాఢ మాస ప్రత్యేకత ఏందనేది ఇగో ఇలా మాటలోనే ఇందాం చెప్పుర్రక్క.
మహిళలందరం కలిసి ఎన్నో పండుగలు జరుపుకుంటాము. ఇప్పుడు గోరంటాకు ప్రత్యేకత అని ఆషాఢ మాసంలో మేము మహిళలందరం చేరి గోరంటాకు తెచ్చుకొని మంచి ఇక్కడ నూరుకొని అందంగా అలంకరించుకున్నాం. ఈ గోరంటాకు ప్రత్యేకత ఏంటంటే ఎండాకాలంలో బాగా వేడేస్తుంది కదా, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కానీ గోరంటాకు పెట్టుకుంటే చల్లగా ఉంటుంది, చల్లదనం ఇస్తుంది అని పెట్టుకుంటున్నాం. మళ్ళీ అందంగా చేతులకి ఉంటుందని మహిళలందరం చేరి ఈ పండుగని జరుపుకుంటున్నాం. ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయితే కదండి, కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్లు అత్తగారింట్లలో ఉండరు, తల్లిగారింటికి వస్తారు. వాళ్ళకు కూడా ఈ ప్రత్యేకత గురించి తెలియాలి అని ఆషాఢ మాసంలో పెళ్లి కూతుర్లకు కూడా అట్లా మా బిడ్డలకు కూడా అట్లా పెట్టి మేమందరం కూర్చొని ఈ పండుగను జరుపుకుంటామండి. అట్లా.
ఇన్నారు కదా, ఇది ఒక సంస్కృతి సాంప్రదాయబద్ధంగానే కాకుండా దీంట్లో సైన్స్ కూడా ఉంటుంది అన్నట్టు. ఒంట్లో వేడి ఉన్నా కూడా వేడి కూడా పోతుందంట ఈ మైదాకు పెట్టుకుంటే. అందుకోసమని ఈ హౌసింగ్ బోర్డు కాలనీ వాళ్ళంతా ఒకతాన కూడి మంచిగా రోకలు తెచ్చి మైదాకంతా తెంపుకొని వచ్చి ఇగో ఓలు పెట్టుకునుడు ఓలు దాన్సుడు. అగ చూడురి ముద్దుగా ఎట్లా నిలబడ్డారో ఒక్కొక్కరు.
ఆషాఢ మాసము గోరెంటాకు ఫంక్షను జరుపుకోవడము జరుగుతున్నది. అందరం కలిసి చేసుకున్నాము. ఇది సాంప్రదాయంగా వస్తున్నది. ఈ సాంప్రదాయాన్ని పెద్దలు చెప్పారు, మేము పాటించినాము. మా పిల్లలకు కూడా చెప్తున్నాము తెలవాలని, మేము జరపాలని జరుపుకుంటున్నాము. మహిళలందరూ ఒక దగ్గర కూర్చొని అన్ని పండుగలు ఇలానే చేసుకుంటాము. ప్రత్యేకంగా ఆషాఢ మాసము గోరెంటాకు అని అంటే మంచిగా జరుపుకోవడము చాలా సంతోషంగా ఉన్నది. మా పార్టీ వాళ్ళు కిట్టి పార్టీ తరపున అందరం సభ్యులం అందరం కలిసి చాలా సంతోషంగా చేసుకుంటున్నాము. ఎప్పుడు ఇలానే చేసుకుంటున్నాము.
ఏ నుంచి తెంపుకొచ్చిరో కానీ బాగానే తెంపుకొచ్చిర్రు. ఇవాళ రేపు దుకాణాల కురుకుడు కోను కొనుక్కొచ్చుకున్నాడు, దాంట్లో ఏం కలుపుతారో తెలియదు, ఎట్లా తయారు చేస్తారో తెలియదు. కానీ అట్లా కాకుండా మంచిగా ప్రకృతి నుంచి వచ్చిన చెట్టులో నుంచి తెంపుకొని వచ్చి మన రోలు రోకలి తీసుకొని వచ్చి దంచి చేతికి పెట్టుకుంటే ఆ సంబరమే వేరు పోన్రి. కాలనీలో ఉన్న మహిళలందరూ ఒకతాన కూడి గిట్ల గీ తీర్ల పండగ చేసుకొని మన సంస్కృతి సాంప్రదాయం, ఆషాఢ మాస ప్రత్యేకత, తర్వాత గోరింటాకు యొక్క ప్రత్యేకత తెలియచెప్పటానికి గీ ఉపాయం కట్టిరాట. భలే ఉంది అక్క మీ ఐడియా. సుడూరి చేతులు ఎంత ఎర్రగా అయినాయో. అరచేతులైన వైకుంఠం చూసే గీ కాలంలో కూడా గిసొంటి పద్ధతులు ఇంకా ముందు సమాజంలోకి తీసుకెళ్తున్నందుకు మా బరాబర్ వార్తల తరఫున కూడా మీకు కృతజ్ఞతలు అక్క.